జై శ్రీరామ్. హిందూ బంధువులారా, ఈ క్లిప్పింగ్ చూశారు కదా. విషయం ఏమిటంటే, కాన్పూర్ నుంచి లక్నోకి కల్నల్ సూర్యప్రతాప్ సింగ్ అనే ఆయన వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసుకున్నాడు. మామూలుగానే ఆ క్యాబ్లో పోతూ పిచ్చాపాటిగా తన స్నేహితులతో ఈ వక్ఫ్ బిల్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఆ క్యాబ్ డ్రైవర్ ఒక ముస్లిం. అతను ఈ వక్ఫ్ బిల్కి వ్యతిరేకి. ఆ విషయము ఈ కల్నల్ గారు గమనించలే. సరే, ఏదో తన అభిప్రాయం తను తన స్నేహితుడితో పంచుకుంటూ ఉన్నాడు. ఇది నచ్చని ఆ మహమ్మద్ అనే కారు డ్రైవరు ఫోన్ చేసి వాళ్ళ గుంపుని, స్నేహితుల్ని పిలిపించుకున్నాడు. పిలిపించుకుని దారి మధ్యలో ఆపి ఈ కల్నల్ గారిని దింపి అతని మీద భౌతిక దాడులకి తెగబడ్డాడు. ఈ విషయంగా మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం క్యాబ్ కానీ ఇంకేదైనా కానీ బుక్ చేసుకునేటప్పుడే ఆ క్యాబ్ ఓనర్ ఎవరు, డ్రైవర్ ఎవరు, వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు అనేది మనం తెలుసుకోవాలి. లేకపోతే ఈ విధమైన దాడులకు గురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక సాధారణంగా ఒక హిందూ డ్రైవర్గా ఉంటే అవి ఏ బిల్లులైనా సరే, ఏ విషయమైనా సరే, తనకి నచ్చినా నచ్చకపోయినా తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటాడు. కానీ ఇక్కడ ఉన్నది ముస్లిం. వీళ్ళకి ఒకవేళ నచ్చకపోతే ఈ విధంగానే ప్రవర్తిస్తారు. కారణం ఏంటంటే, వీళ్ళకి మసీదుల్లోనూ మదర్సాల్లోనూ విద్వేషం నూరిపోస్తూ ఉన్నారనే విషయము మనం ఎన్నో వీడియోల ద్వారా చూసాం. కాబట్టి గమనించండి, ఖచ్చితంగా మనము క్యాబ్ కానీ ఇంకేదైనా బుక్ చేసుకునేటప్పుడు మనము వారు హిందువులా కాదా అని సరిచూసుకోవాల్సి ఉంటుంది. జై హింద్.